అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ చేపల వంశీకృష్ణ, శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు. మన శ్రీరామ్ హాస్పిటల్లో మన ప్రయాణాన్ని కొనసాగించి నేటికి సరిగ్గా 13 సంవత్సరాలు పూర్తయింది. ఈ 13 సంవత్సరాల కాలంలో మాకు సహకరించిన బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, పాత్రికేయ మిత్రులకు, వైద్యులకు, అలాగే మన హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడాను మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. 2013 ఫిబ్రవరి 14లో చిన్న క్లినిక్గా స్టార్ట్ అయ్యి ఈరోజు ఒక 13 డిపార్ట్మెంట్లతోటి ఫుల్ ఫ్లెడ్జ్గా నడుస్తూ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా రూపొందడం జరిగింది. ఈ ప్రయాణంలో సహకరించిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రజలందరూ కూడాను మన శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి 13వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ చాపల శాంతకుమారి. చిన్న క్లినిక్తో ప్రారంభమైన మా ప్రయాణం మల్టీ స్పెషాలిటీ స్థాయికి చేరుకోవడానికి కారకులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ 13వ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని సింగరాయకొండ మండలం పాకలలో జరిగిన పాకల బీచ్ ఫెస్టివల్స్ 2 రోజుల పాటు అట్టహాసంగా జరిగాయి. ఈ 2 రోజుల పాటు చుట్టుపక్కల ప్రాంత ప్రజలు వేలాదిగా ఈ పాకల బీచ్ ఫెస్టివల్కి వచ్చి ఆనంద పరవశులయ్యారు. ఎన్నెన్నో ఆటలు, హెలి రైడ్, అలాగే స్విమ్మింగ్ రైడ్, అలాగే వివిధ రకాలైనటువంటి క్రీడల పోటీలు, కల్చరల్, ఈ 2 రోజుల పాటు సినీ ప్రముఖులతో పాటు జబర్దస్త్ టీం ఆది నేతృత్వంలో, అలాగే ప్రముఖ యాంకర్ సుమ, ఇటువంటి వాళ్ళు ఎంతోమంది ఈ 2 రోజుల పాటు మన ప్రకాశం జిల్లా ప్రేక్షకులను అలరించారు. ఎప్పుడూ లేని విధంగా ఈ పాకల బీచ్ ఫెస్టివల్ అద్భుతంగా సాగింది. మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య నేతృత్వంలో, అలాగే జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ నేతృత్వంలో, రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, టూరిజం శాఖ కమిషనర్ నూకసాని బాలాజీ, ఇంకా అనేక మంది ప్రముఖులు, ఒంగోలు ఎమ్మెల్యే, పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, రాష్ట్ర టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఇంకా అనేక మంది ప్రముఖులు, మంత్రులు ఈ ఉత్సవాలకు హాజరై ఆనందించారు. ఈ కార్యక్రమాలన్నీ విజయవంతం చేయడంలో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు నేతృత్వంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయటం, ట్రాఫిక్కు ఎటువంటి అంతరాయం కలగకుండా ఏర్పాటు చేయటం నిజంగా సాహసోపేతమైన చర్య. వీరి సేవలను ప్రతి ఒక్కరూ కొనియాడారు. అలాగే సముద్రం దగ్గర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుండా పోలీసు యంత్రాంగం, మెరైన్ పోలీస్ స్టేషన్ పోలీసులు కూడా అద్భుతమైన పనితీరు ప్రదర్శించి ఎటువంటి ప్రాణహాని జరగకుండా చూసుకోవటం నిజంగా విశేషం. సో 2 రోజుల పాటు మహాశివరాత్రి సందర్భంగా పాకల బీచ్ ఫెస్టివల్ అట్టహాసంగా జరిగిందనడంలో అతిశయోక్తి లేదు.
Welcome to Pakala beach festival. Thank you అందరికి, thank you.
ఏంటండి ఈ జనాలు, ఓరి నాయనో.
అవును,
ఫెస్టివల్కి రావడం నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. వచ్చేటప్పుడు ఆ జనాన్ని చూస్తే మేము ఎప్పుడో 5 గంటలకు స్టార్ట్ అయ్యాం, ఈ టైంకి ఇక్కడికి రీచ్ అయ్యాం. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత క్రౌడ్ ఉందనేది. సో ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం నిజంగా చాలా చాలా.
24న విడుదలైంది. కిలోమీటర్ల తీరరేఖ కలిగిన ఆ దిశగా ముందుకు సాగుతోంది.
చేసిన శ్రీ
అయ్యో బాబోయ్, నవరసాలు.
ఇదేంటి ర్యాంప్ వాక్ తెలుసు నాకు, ఇదేం వాకు?
అది కాదు.
సక్సెస్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you.
భవిష్యత్తులో ఇంకా ఇలాంటివి ఎన్నో చేయాలనేటువంటిది దృఢ సంకల్పం కూడా ఉండాలి. ప్రభుత్వం ఎప్పుడు చెప్తానే ఉంటుంది, త్వరలోనే హ్యాపీ డేస్ హ్యాపీ సండేని కూడా మొదలు పెట్టబోతా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఏ సాయంకాలమైనా కానీ కూడా ఎంతో ఒత్తిడితో ఉంటాము. ప్రతి కుటుంబంలో కూడా ఇవి మర్చిపోవాలంటే 6 నెలలకు ఒకసారో 3 నెలలకు ఒకసారో ఇయర్లీ వన్సారి కూడా చేస్తూ ఉంటే అన్ని మర్చిపోతారు. పిల్లలు కూడా ఒకరికొకరు కలిసిపోయి ఇక్కడ జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా హెలికాప్టర్ రైడ్ కావచ్చు, ఏది ఏమైనా ఇందాక చూశాను మారుమూలలో ప్రాచీనంగా పాడినటువంటి డప్పు కళాకారులు కూడా వచ్చారు. వారందరూ కూడా ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచన చేస్తుంది. ఆ రోజు కూటమి ప్రభుత్వం విధ్వంసాన్ని మొదలు పెడితే మేము వికాసంతో మొదలు పెట్టాం. ఈ రోజు వికాసంతో పాటు అభివృద్ధిని చేస్తా ఉన్నాం, సమపాలనలో చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ప్రజలు సుఖ సంతోషాలు ఉండాలి, వారికి సేవ చేసే భాగ్యం అని చెప్పి ఈ రోజు ఇంత అత్యధిక కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చి మీరు ఇచ్చారంటే మేమందరం కూడా మీ సేవకులం అని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాలు ఇంకా నిర్వహించాలని చెప్పి కూడా భవిష్యత్తులో కోరుకుంటూ.
చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఇది చేయాలంటే అది ఒక్క కూటమి ప్రభుత్వంకే సాధ్యమవుద్దనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఈనాడు ఈరోజు మనం చూసుకుంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు చేశాం, అనేక పుష్కరాలు కానీ ఇలాంటి అనేక కార్యక్రమాలు చేశాం. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కూడా మచిలీపట్నంలో మొన్న జూన్ మాసంలో చేసాం బీచ్ ఫెస్టివల్, తొలిగా అక్కడే స్టార్ట్ చేసాం. చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత విజయవాడ ఉత్సవం జరిగింది, అదేవిధంగా విశాఖ ఉత్సవం, మొన్న విశాఖ అనకాపల్లి ఉత్సవాలు జరిగినాయి. ఇవన్నీ కూడా చేయడానికి గల కారణం ప్రజలు ఒక నూతన ఉత్తేజాన్ని తీసుకురావడానికి. ఇవాళ టూరిజంకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవాళ సింగపూర్ లాంటి ఒక చిన్న ఒక ఐలాండ్ అది, ఇవాళ సింగపూర్ అంత అద్భుతంగా అభివృద్ధి చెందిందంటే దానికి కారణం అక్కడ తీసుకున్నటువంటి టూరిజంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు.
సుమారుగా 60,000 పైచిలకు ప్రజలు ఈ ప్రాంతంలోని సందర్శించి ఆహ్లాదించి ఆనందాన్ని పొందడం జరిగింది. పోలీస్ శాఖ సమర్థవంతంగా వన్ వే పెట్టడం, దీనివల్ల చాలా వరకు కూడాను ఎలాంటి ఇబ్బందులు లేకుండా ట్రాన్స్పోర్ట్ని సమన్వయంగా తీసుకొని తీసుకురావడం జరిగింది. అయినా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని అధిగమించి భవిష్యత్తులో జరిగేటప్పుడు మెరుగ్గా చేసేందుకు జిల్లా యంత్రాంగం మొత్తం కూడా చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మొత్తం తానే నిర్వహించినటువంటి సత్య గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.